హలో అండి, ఈరోజు వచ్చేసి ఉసిరికాయ తురుము పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక పంది పది వరకు ఎండుమిరపకాయలు వేయించుకొని లాస్ట్లో కొంచెం జీలకర్ర వేసుకొని స్టవ్ కట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మిరపకాయలకు సరిపడా కొంచెం సాల్ట్ వేసేసి ఇప్పుడు ఉసిరికాయ పచ్చడి వేసుకుందాము. ఈ ఉసిరికాయ పచ్చడి వచ్చేసి గింజలు తీసేసి మిక్సీ పట్టేసి సాల్ట్ కలిపి పెట్టుకుంటే సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. ఇప్పుడు మిరపకాయలకి సరిపడా కొంచెం ఉసిరికాయ పచ్చడి వేసేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టేసి ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. పోపు కోసం కొంచెం ఆయిల్, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసి అవి కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లిని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అన్నీ మంచిగా వేగిన తర్వాత కరివేపాకు, ఇంగువ కూడా వేసేసి పోపును తీసుకెళ్ళి మనం మిక్సీ పట్టేసుకున్న ఉసిరికాయ పచ్చడిలో వేసుకుంటే హెల్దీ అండ్ టేస్టీ ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ. షుగర్ పేషెంట్లకి అయితే ఇది చాలా మంచిది. Bye bye.